Hi everyone, welcome to Shailu World. ఇవాళ రెసిపీ వచ్చేసి dondakaya karam అండి. ఈ dondakaya karam వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా dondakaya karam చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను, ఓకేనా? చాలా బాగుంటుంది నిజంగా dondakaya karam. చాలామంది దొండకాయలు ఇష్టపడరు, దొండకాయ కర్రీ కానీ ఏదైనా ఇలా చేసుకోండి, దొండకాయకి ఫేవరెట్ అయితే అయిపోతారు మీరు. నిజంగా చెప్తున్నా, ఇది అద్భుతం కాదు. అబ్బా, నిజంగా అదిరిపోయిందండి, ఎంత బాగుందో. బాబా నిజంగా నిజంగా చాలా బాగుందండి dondakaya karam, అదిరిపోయింది టేస్ట్ మాత్రము. మీరు కూడా ట్రై చేసి తినండి, నిజంగా చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. మరి dondakaya karam ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి.
నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఇలా హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని వాటర్లో అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇలా క్లీన్ చేసుకొని గుత్తొంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి, బాండి కాగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక నేను మూడు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు అంటే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఉల్లిపాయలు కాస్త మెత్తబడేదాకా ఫ్రై చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత ఉల్లిపాయలు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి ఇదంతా కలుపుకోవాలి. ఇలా కలిపి దీన్ని అయితే పక్కకు పెట్టేసేయాలి. ఇది చల్లారాలి. ఇది చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు స్పూన్స్ అయితే వేసుకున్నాను రెడ్ చిల్లీ పౌడర్. అదేవిధంగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ అయితే వేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా వేసి దీన్ని మిక్స్ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఈ దొండకాయలు గుత్తొంకాయలాగా కట్ చేసి పెట్టుకోవాలి. గుత్తొంకాయ చేస్తే మనం వంకాయలు ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని ఆయిల్లో కాస్త మగ్గే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఒకసారి కాస్త పసుపు వేయాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలో పసుపు వేసాం కదా, ఇందులో కొద్దిగా అంటే పావు టేబుల్ స్పూన్ వేసి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలపాలి. అంటే ఈ దొండకాయలు మొత్తం బాగా మెత్తబడాలి. అలా మెత్తబడే వరకు మూత పెడుతూ తీస్తూ ఇలా కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, దొండకాయలు అయితే కాస్త మెత్తబడ్డాయి. ఈ విధంగా అయితే మెత్తబడాలి. దీనంతా ఒకసారి కలపాలి స్పూన్తో. ఇలా దొండకాయలు మెత్తబడిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా దొండకాయలకు పట్టేలాగా బాగా కలపాలి. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి సాల్ట్ వేసుకోవాలి. అంటే మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలి. అంటే ఇది దగ్గర పడేదాకా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. అడుగు భాగము మాడకుండా ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, బాగా దగ్గర పడింది కదా. ఇలా దగ్గరికి వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది దొండకాయ కారము.
ఇలా మూత పెడుతూ తీస్తూ అయితే మగ్గించుకోవాలి. చాలా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి బాగా. చూస్తారు కదా, రెడీ అయిపోయిందండి దొండకాయ కారము. ఈ విధంగా దగ్గరికి అవ్వాలి గ్రేవీ అనేది. రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేయాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. చాలా బాగుంటుందండి దొండకాయ కారము. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.